కింద ఒక బాటిల్లో కలెక్షన్ చేయడం జరిగింది, దాన్ని ఎలిమినేట్ చేసేస్తాం, మళ్ళీ ఫ్రెష్ గా పోస్తాం. సో సేమ్ ఈ విధంగా మీరు ఆ ఇంజిన్ ఆయిల్, బైక్ లో ఇంజిన్ ఆయిల్ మనం ఎట్లా మనం మారుస్తూ ఉంటామో, సో ఇది కూడా అదే రకమైనటువంటి ప్రొసీజర్ లో ఉంటది, గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఏంటంటే మనకు ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఈ టాపిక్ కు సంబంధించినటువంటిది. అంటే దీని మీద మరి క్వశ్చన్స్ అనేవి ఎట్లా ఉంటాయి అనేది చూద్దాం మనం. So first, what is the process of purification of blood, artificial process of blood purification? కృత్రిమంగా రక్తాన్ని వడకట్టేటటువంటి ప్రక్రియను ఏమని పిలుస్తారు? Osmosis, filtration, next transplantation, next haemodialysis. So ఇవి ఫోర్ ఆప్షన్స్ అండి. సో దీంట్లో మనకి first, what is the process of artificial purification of blood? దీనికి options osmosis, filtration, next transplantation, haemodialysis. So దీనికి సరైన సమాధానము haemodialysis. Next question, what is the anticoagulant to add the blood for the purification of the purification process of haemodialysis? Haemodialysis ద్వారా బ్లడ్ ని ప్యూరిఫికేషన్ చేసేటటువంటి ప్రాసెస్ లో మనము ఏ పదార్థాన్ని కలుపుతాం, ఏ యాంటీ కోయాగులెంట్ ని కలుపుతాము? ఏంటి అంటే దాంట్లో options heparin, next urea, uric acid, creatine. So దీంట్లో మనకి సరైన సమాధానము హెపారిన్. సో హెపారిన్ అనేది యాంటీ కోయాగులెంట్ అని చెప్పాము, అంటే రక్తం స్కందనం జరగకుండా నిరోధించే పదార్థం అని చెప్పాము. సో అది దానికి. నెక్స్ట్ ఆల్రెడీ మనం ఇంకోటి ఇంతకుముందు చెప్పాము, డయాలసిస్ యంత్రంలో సెలోఫేన్ ట్యూబ్స్ అనేవి ఏ పదార్థంతో తయారవుతాయి? Which material is used to make cellophane tubes? Cellophane tubes తయారు చేయడానికి ఏ రకమైనటువంటి పదార్థాన్ని ఉపయోగిస్తారు? ప్లాస్టిక్, తర్వాత గాజు, glass, next metal, cellophane. So దీనికి సరైన సమాధానము సెల్లోఫేన్. సో కాబట్టి ఇట్లా మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి ఇట్లా.
నెక్స్ట్ చూడండి, what is the difference between dialysing fluid and blood? అంటే రక్తానికి డయలైజింగ్ ద్రావణానికి తేడా కానిది ఏది? అంటే రక్తంలో ఉండి డయలైజింగ్ ఫ్లూయిడ్ లో లేనటువంటివి ఏది? రక్తంలో ఉండి ఈ క్రింది వాటిలో ఏ పదార్థము రక్తంలో ఉంటుంది కానీ డయలైజింగ్ ద్రావణంలో ఉండదు? సో ఇది క్వశ్చన్ అండి. సో దీనికి ఆప్షన్స్ నీరు, గ్లూకోజు, లవణాలు, నత్రజని వ్యర్థాలు. సో దీనికి సరైన సమాధానము నత్రజని వ్యర్థాలు. అంటే బ్లడ్ కాంపోజిషన్ తర్వాత మనం చెప్పాం డయలైజింగ్ ఫ్లూయిడ్ కాంపోజిషన్ రెండు సేమ్ అని చెప్పాం, కానీ ఏముండవు అంటే నైట్రోజనస్ వేస్ట్ మెటీరియల్స్ అనేవి ఉండవని చెప్పాం దేంట్లో, డయలైజింగ్ ఫ్లూయిడ్ లో. సో కాబట్టి అది మనకి సరైనటువంటి సమాధానం. అంటే రక్తంలో ఉండి డయలైజింగ్ ద్రావణంలో లేనటువంటి దాన్ని గుర్తించండి అన్నప్పుడు నత్రజని వ్యర్థ పదార్థాలు, నైట్రోజనస్ వేస్ట్ మెటీరియల్స్ అనేవి బ్లడ్ లో ఉంటాయి, డయలైజింగ్ ఫ్లూయిడ్ లో ఉండవు. నెక్స్ట్ ఇంకా చూడండి, మ్యాచింగ్స్ తీసుకుందాం. దీంట్లో ఇచ్చేటటువంటి మ్యాచింగ్స్ అనేవి ఎట్లా ఇస్తాడు అంటే ఈ డయాలసిస్ యంత్రం గురించి దాని మీద మనకి మ్యాచింగ్ చూద్దాం ఒకసారి. ధమని అంటే డయాలసిస్ యంత్రం, డయాలసిస్ చేసేటటువంటి సందర్భంలో ఈ క్రింద ఇచ్చినటువంటి వాటిని సరైనటువంటి సందర్భానికి మ్యాచ్ చేయండి అని అడుగుతాడు డయాలసిస్ ప్రాసెస్ లో. ధమని, తర్వాత సిర, డయలైజింగ్ ద్రావణము, హెపారిన్. సో ఇట్లా నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. దీనికి సెట్ 2లో ఏముంటాయంటే శరీరం నుంచి రక్తాన్ని బయటికి తీయడం, తర్వాత శరీరంలోనికి రక్తాన్ని పంపించటానికి, నెక్స్ట్ నత్రజని వ్యర్థ పదార్థాలు లేనటువంటిది, తర్వాత ఇంకొక ఆప్షను, ఇంకొక స్టేట్మెంట్ ఏంటి అంటే రక్తం గడ్డ కట్టకుండా ఉంచడానికి. సో కాబట్టి ఈ విధంగా మనకి చూడండి మ్యాచింగ్ లో మనం ధమని తీసుకుంటే ధమని అనేది ఏంటంటే పేషెంట్ నుంచి రక్తాన్ని బయటికి తీయడానికి ఉపయోగపడుతుంది ఇది. తర్వాత సిర, శుద్ధి చేసినటువంటి రక్తాన్ని, ప్యూరిఫైడ్ బ్లడ్ ని మళ్ళీ పేషెంట్ లోకి మళ్ళీ పంపు చేయడానికి ఉపయోగపడుతుంది సిర ద్వారా. నెక్స్ట్ డయలైజింగ్ ద్రావణం అనేది నత్రజని వ్యర్థ పదార్థాలు లేనటువంటిది డయలైజింగ్ ద్రావణం. తర్వాత హెపారిన్ అనే దానికి ఏముంటది మ్యాచింగ్ లో మనకి అంటే రక్తాన్ని గడ్డగట్టకుండా చేసేటటువంటి పదార్థం, యాంటీ కోయాగ్యులెంట్ అని చెప్తారు. సో కాబట్టి ఈ విధంగా మనకి కొన్ని లెఫ్ట్ సైడ్ సెట్ ఏలో కొన్ని పాయింట్స్ తీసుకున్నాం మనం. అదే విధంగా సెట్ 2 ఇటు పక్కన కూడా కొన్ని పాయింట్స్ తీసుకున్నాం. రెండింటికి కూడా మనకి మ్యాచింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనకి వీటి మీద బిట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. ఆర్టిఫిషియల్ కిడ్నీలో, కృత్రిమ మూత్రపిండంలో జరగనటువంటి ప్రక్రియ ఏది అని అడుగుతాడు. సో కాబట్టి దాంట్లో మనకి జరగనటువంటి ప్రక్రియ ఏది అంటే పునఃశోషణ, రీఅబ్జార్ప్షన్. గుర్తుపెట్టుకోండి అండి, చాలా చాలా ఇంపార్టెంట్. కృత్రిమ మూత్రపిండాలు ఆర్టిఫిషియల్ కిడ్నీలో జరగనటువంటి ప్రాసెస్ ఏది అంటే, కిడ్నీకి ఆర్టిఫిషియల్ కిడ్నీకి ఉండేటటువంటి తేడా ఏంటి అంటే ఆర్టిఫిషియల్ కిడ్నీలో, కృత్రిమ మూత్రపిండంలో ఏం జరగదు అంటే పునఃశోషణ, ట్యూబులర్ రీఅబ్జార్ప్షన్ ప్రాసెస్ అనేది జరగదు. సో ఇదే అండి ఈ పేజీలో ఉన్నటువంటి important bits topic. Next పేజీలో మరి చెప్పాం మనం పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పాం. అంటే కిడ్నీస్ కంప్లీట్ గా ఫెయిల్ అయినటువంటి పర్సన్స్ లో టెంపరీ సొల్యూషన్ గురించి చెప్పాం. అంటే మనకి ఆర్టిఫిషియల్ కిడ్నీ, కృత్రిమ మూత్రపిండం తోటి డయాలసిస్ ప్రాసెస్ ద్వారా బ్లడ్ ని ఎప్పటికప్పుడు మనం ప్యూరిఫికేషన్ చేస్తూ ఉంటామని చెప్పాము. మరి ఇది టెంపరీ సొల్యూషన్, అది ఎప్పుడు రెగ్యులర్ గా మనం దాన్ని ఫాలోఅప్ చేయించుకుంటూ ఉండాలి. కానీ పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఎవరైతే దగ్గర బంధువులు ఎవరైతే ఉంటారో ఆ దగ్గర బంధువులు ఎవరైనా ఒక కిడ్నీ డొనేట్ చేసినట్లయితే ఆ డొనేట్ చేసినటువంటి కిడ్నీని అతనికి మూత్రపిండాలు చెడిపోయినటువంటి వ్యక్తిలో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే మూత్రపిండ మార్పిడి అంటారు. ఓకే, ఇది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, ఇది పర్మనెంట్ సొల్యూషన్, గుర్తుపెట్టుకోండి. శాశ్వత దాన్ని ఏమంటారు, దీర్ఘకాలిక పరిష్కారం. మూత్రపిండాలు చెడిపోయినటువంటి వ్యక్తికి దీర్ఘకాలిక పరిష్కారాన్ని గుర్తించండి. ఏంటి అంటే ఆప్షన్స్ డయాలసిస్, మూత్రపిండ మార్పిడి, రక్త మార్పిడి, పైవన్నీ. కాబట్టి దీనికి సరైన సమాధానం ఏంటి అంటే మూత్రపిండాల మార్పిడి, ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ కిడ్నీ. రక్త మార్పిడి కాదు, డయాలసిస్ కాదు, తర్వాత మూత్రపిండ మార్పిడి, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్. సో ఇది సరైన సమాధానం. మరి చూడండి, ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లో ఇంతకుముందు బాగా మ్యాచింగ్ దగ్గర సంబంధం ఉన్నటువంటి బంధువుల నుంచి ఆ కిడ్నీని ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మ్యాచింగ్ అవ్వాలి. ఆ ఎవరికైతే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారో అతనిలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది ఆ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినటువంటి కిడ్నీని అది యాక్సెప్ట్ చేయాలి ఇమ్యూనిటీ సిస్టమ్. లేకపోతే ఏమవుతుందంటే అది రిజెక్ట్ చేస్తుంది దాన్ని. సో దాన్ని ఏమంటారంటే ఆర్గాన్ రిజెక్షన్ అని చెప్తారు, అవయవ తిరస్కరణ అంటారు. అంటే మన బాడీలో మన బాడీకి సంబంధం లేనటువంటిది ఏదైనా ఒక బయట నుంచి వచ్చినట్లయితే దాన్ని ఫారిన్ బాడీ అంటారు దాన్ని.
అన్య పదార్థం అంటారు. సో మన బాడీకి సంబంధం లేకుండా బయట నుంచి ఏది వచ్చినా కానీ మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది యాక్సెప్ట్ చేయదండి. వెంటనే దాన్ని బయటికి నెట్టేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తుంది. సో కాబట్టి అక్కడ అది ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ గతంలో బాగా దగ్గర సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల నుంచి మాత్రమే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే అది సక్సెస్ అయ్యేది. అట్లా కాకుండా దూరంగా అన్రిలేటెడ్ పీపుల్ నుంచి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే అది సక్సెస్ అవడానికి ఛాన్సెస్ అనేది చాలా తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ లో మొత్తం టెక్నాలజీ అనేది డెవలప్ అయింది కాబట్టి కేవలం దగ్గర సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే కాకుండా బయట నుంచి ఎవరైనా సరే ఎలాంటి డోనార్ డొనేట్ చేసినట్టు కానీ ఆ కిడ్నీని ట్రాన్స్ప్లాంటేషన్ చేయడంలో సక్సెస్ అనేది ఇప్పుడు సైంటిస్టులు చేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, మరి ఎవరు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరు చేస్తారు అంటే జనరల్ గా ఎవరు అంటే హెల్దీగా ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఎవరు కూడా ఎవరు మ్యాక్సిమం. మరి ఎవరి నుంచి ఇస్తారంటే బ్రెయిన్ డెడ్ అయినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రెయిన్ డెడ్ అయినటువంటి పర్సన్స్ నుంచి ఆ కిడ్నీని ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి. అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బ్రెయిన్ కి ఏదైనా మేజర్ డ్యామేజ్ జరిగినప్పుడు బ్రెయిన్ డెడ్ అవుతుందండి. ఆ బ్రెయిన్ డెడ్ అయినట్లయితే కంప్లీట్ గా 100% అతను చనిపోయినట్లే. అంటే బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్ని కూడా పనిచేస్తాయి కానీ అతను మాత్రం ఫిజికల్ గా చనిపోయినట్లే. కాబట్టి అలాంటి బ్రెయిన్ డెడ్ అయినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రెయిన్ డెడ్ అయినటువంటి పర్సన్ బాడీలో ఉన్నటువంటి ఆ కిడ్నీస్ ని ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అయినటువంటి ఆ పేషెంట్ కి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. సో మరి అది ఆర్గాన్ డొనేషన్ అని చెప్తారు. ఆర్గాన్ డొనేషన్ ఎవరు చేస్తారు అని ఆ కింద మనకి ప్రశ్న ఉంటది. వృద్ధులు, పిల్లలు, తర్వాత చనిపోయిన వారు, బ్రెయిన్ డెడ్ అయిన వారు. సో దీనికి సరైన సమాధానం ఏంటంటే బ్రెయిన్ డెడ్ అయినటువంటి వారు ఆర్గాన్ డొనేషన్ ని చేయటం జరుగుతుంది. వాళ్ళ నుంచి ఆర్గాన్ డొనేషన్ అవయవ దానాన్ని చేస్తారు. నెక్స్ట్ యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అండి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనుబంధ విసర్జక అవయవాల గురించి చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనుబంధ విసర్జక అవయవాలు అంటే ఏంటి అంటే జనరల్ గా మన బాడీలో ఎక్స్క్రిషన్ కోసం ఉన్నటువంటి మెయిన్ ఆర్గాన్, విసర్జన కోసం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అవయవం ఏది అంటే కిడ్నీ, మూత్రపిండాలు. కిడ్నీల పని ఏంటంటే to remove the waste material, separation and elimination of waste materials from the body. మన బాడీలో ఉన్నటువంటి నైట్రోజనస్ వేస్ట్ మెటీరియల్ సపరేట్ చేయటము, బయటికి ఎలిమినేట్ చేసేటటువంటి ప్రాసెస్ అనేది కిడ్నీ చేస్తూ ఉంటుంది. మరి కిడ్నీతో పాటు, కిడ్నీ చేసేటటువంటి ఫంక్షనింగ్ తో పాటు మిగిలినటువంటి మన బాడీలో కొన్ని ఆర్గాన్స్ కూడా అవి ఎక్స్క్రిషన్ లో పార్టిసిపేట్ చేస్తాయి. మరి వాటిని ఎందుకు యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనుబంధ విసర్జక అవయవాలని ఎందుకు అంటున్నారంటే వాటికి సపరేట్ గా వాటి రోల్ వేరే ఉంటది, వాటి మెయిన్ ఫంక్షన్ అనేది వేరే ఉంటది. అది చేసేటటువంటి ప్రధానమైనటువంటి పనితో పాటు అడిషనల్ గా ఈ పని కూడా చేస్తూ ఉంటది.
ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఉన్నారు అనుకోండి, మనకి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు ముఖ్యమైనటువంటి మెయిన్ ఫంక్షన్ ఏంటంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, అది ప్రధానమైనటువంటి మెయిన్ ఫంక్షన్. దాంతోపాటు ఇంటి దగ్గర చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు, అది ఎక్సెసరీ పనులు, ఎక్సెసరీ వర్క్ అని చెప్తారు, అడిషనల్ గా వాళ్ళు చేసేటటువంటి పని. సో కాబట్టి ఇక్కడ కూడా మన బాడీలో కిడ్నీ చేసేటటువంటి మెయిన్ ఎక్స్క్రెషన్ తో పాటు మన బాడీలో ఉన్నటువంటి కొన్ని అడిషనల్ గా కొన్ని ఆర్గాన్స్ అనేవి ఉంటాయి. ఆ ఆర్గాన్స్ అన్ని కూడా వాటి పనిని అవి చేసుకుంటూ అడిషనల్ గా అవి కూడా ఎక్స్క్రిషన్ లో పార్టిసిపేట్ చేసి బాడీలో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్స్ బయటికి ఎలిమినేట్ చేసేటటువంటి ప్రాసెస్ లో అవి పార్టిసిపేట్ చేస్తాయి. మరి అవి ఏవి అంటే ఒక్కొక్క దాని గురించి డిస్కస్ చేద్దాము. Skin, sorry lungs first. Lungs main function ఏంటి అంటే they meant for respiration, carry the oxygen to the body cells. బాడీలో ఉన్నటువంటి అన్ని సెల్స్ కి కూడా టిష్యూస్ కి supply the oxygen, oxygen supply చేయటము, రెస్పిరేషన్ లో పార్టిసిపేట్ చేయడం అనేది లంగ్స్ మెయిన్ రోల్. మరి దాంతో పాటు అడిషనల్ గా అది ఎక్స్క్రిషన్ లో ఎలా పార్టిసిపేట్ చేస్తుందంటే lungs eliminate the carbon dioxide and water vapour. నీటి ఆవిరిని తర్వాత నీటిని కూడా బయటికి, కార్బన్ డైఆక్సైడ్ ని కూడా బయటికి ఎలిమినేట్ చేస్తుంటుంది డ్యూరింగ్ the exhalation process. నిశ్వాస ప్రక్రియలో కార్బన్ డైఆక్సైడ్ ని తర్వాత నీటిని, ఆ నీటి ఆవిరిని బయటికి పంపిస్తూ ఉంటుంది. కాబట్టి అది కూడా లంగ్స్ కూడా ఇక్కడ ఏం చేస్తున్నాయంటే మేజర్ రోల్ రెస్పిరేషన్ తో పాటు బాడీలో ఉన్నటువంటి టిష్యూస్ ఆక్సిజన్ సప్లై చేయటము, రెస్పిరేషన్ తో పాటు అడిషనల్ గా కార్బన్ డైఆక్సైడ్ వాటర్ వేపర్ ని రిమూవ్ చేస్తూ ఎక్స్క్రిషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. నెక్స్ట్ స్కిన్. స్కిన్ తీసుకున్నట్లయితే స్కిన్ మెయిన్ రోల్ ఏంటి అంటే, ప్రైమరీ ఫంక్షన్ ఏంటి అంటే, స్కిన్ యొక్క ప్రైమరీ ఫంక్షన్ అనేటటువంటిది it is a sensory organ. Skin is a sensory organ. It protect the body. మన బాడీని ప్రొటెక్ట్ చేసేటటువంటి, ఎక్స్టర్నల్ గా బాడీని ప్రొటెక్ట్ చేయడానికి బాడీకి ఒక షేప్ ని తీసుకొచ్చేటటువంటిది స్కిన్. ఓకే, మరి ఆ స్కిన్ మెయిన్ ఫంక్షన్ మనం సెన్సరీ ఆర్గాన్ అని చెప్పి, అంటే ఎక్స్టర్నల్ గా వచ్చేటటువంటి స్టిమ్యులస్ అది రిసీవ్ చేసుకొని మనం బ్రెయిన్ కి పంపిస్తూ ఉంటుంది, బాడీకి ప్రొటెక్షన్ లాగా పనిచేస్తూ ఉంటుంది. సో మరి ఎలాంటి స్కిన్ అనేది కేవలం ప్రొటెక్షన్ తర్వాత సెన్స్ ఆర్గాన్ లాగా పనిచేయడంతో పాటు it is also participate in excretion. Excretion లో కూడా పార్టిసిపేట్ చేస్తుంది. ఎట్లా పార్టిసిపేట్ చేస్తుంది అంటే చూడండి, మనకి స్కిన్ లోపల మనకి బ్లడ్ వెజిల్స్ ఉంటాయి. ఆ బ్లడ్ వెజిల్స్ తో కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి మనకి ఎక్కువగా స్వెట్ గ్లాండ్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆ స్వెట్ గ్లాండ్స్ ఏవైతే ఉన్నాయో స్వెట్ గ్లాండ్స్ అన్ని కూడా బ్లడ్ వెజిల్స్ తో కనెక్ట్ అయ్యి ఉండి ఆ బ్లడ్ లో ఉన్నటువంటి ఎక్సెస్ ఆఫ్ వాటర్ కానివ్వండి, సాల్ట్స్ కానీ అవి తీసుకొని బ్లడ్ వెజిల్స్ నుంచి కనెక్ట్ చేసుకొని ఆ స్వెట్ గ్లాండ్స్ నుంచి స్వెట్ పోర్ ద్వారా బయటికి ట్యూబ్స్ ద్వారా స్వెట్టింగ్ రూపంలో బయటికి ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది, చెమట రూపంలో బయటికి పంపిస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం చర్మం అడ్డుకోతను మనం పరిశీలించి చూసినట్లయితే లోపల మనకి రక్తనాళాలు కనిపిస్తూ ఉంటాయి, దాని పక్కన స్వేద గ్రంథులు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ స్వేద గ్రంథులు ఏం చేస్తాయంటే రక్తనాళాల్లో ఉన్నటువంటి రక్తంలో ఉన్నటువంటి అదనపు నీటిని, లవణాల్ని కలెక్ట్ చేసి చెమట రూపంలో బయటికి పంపిస్తూ ఉంటాయి స్వేద గ్రంథులు. సో కాబట్టి చర్మం కూడా మరి ఎక్స్క్రిషన్ లో పార్టిసిపేట్ చేసినట్లే కదా. సో ఆ విధంగా ఎక్సెస్ ఆఫ్ వాటర్ కానివ్వండి, సాల్ట్స్ కానివ్వండి, స్వెట్ రూపంలో ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది స్కిన్.
సో కాబట్టి స్కిన్ అనేది కూడా ఒక యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ లాగా, అనుబంధ విసర్జక అవయవం లాగా మనం ట్రీట్ చేయొచ్చు. ఇంకా చూడండి, స్కిన్ తీసుకున్నట్లయితే స్కిన్ లో సెబేషియస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి, అంటే తైల గ్రంథులు అని చెప్తారు. సెబేషియస్ గ్రంథులు తీసుకున్నట్లయితే దాన్ని తైల గ్రంథులు అంటారు. ఆ సెబేషియస్ గ్లాండ్స్ అనేవి జనరల్ గా స్కిన్ మీద ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫేస్ మీద కానివ్వండి, ఇక్కడ ఆయిలీ ఆయిల్ గా కనిపిస్తూ ఉంటుంది. మరి ఆయిల్ ఆయిలీ ఉన్నటువంటి ఆ ఆయిల్ ప్రోడక్ట్ ని ప్రొడ్యూస్ చేసేటటువంటి మొటిమలు లాంటివి, పొక్కులు లాంటివి కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో సెబం అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. మరి అవి సెబం అనేది దేని నుంచి వస్తుందంటే స్కిన్ లో ఉన్నటువంటి సెబేషియస్ గ్లాండ్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మరి సెబేషియస్ గ్లాండ్ ప్రొడ్యూస్ చేసేటటువంటి సెబంలో ఏమేమి ఉంటాయి అంటే చూడండి, వ్యాక్స్ ఉంటుంది, స్టెరాల్స్ ఉంటాయి, తర్వాత హైడ్రోకార్బన్స్ ఉంటాయి, ఫ్యాటీ మెటీరియల్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్స్. సో వీటన్నిటిని కూడా బయటకి ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మనకి ఫేస్ మీద కనిపిస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా ఆయిలీ ఆయిలీగా, తర్వాత వ్యాక్సీ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదంతా కూడా స్కిన్ బయటకి ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది వీటిని. చూడండి, మరి వింటర్ సీజన్ లో మనకి స్వెట్టింగ్ తక్కువగా అసలు రాదు. మనకి సమ్మర్ లో ఎక్కువ స్వెట్టింగ్ వస్తుంది, వింటర్ లో తక్కువ స్వెట్టింగ్ వస్తుంది అని ఇక్కడ క్వశ్చన్ ఉంది ఇక్కడ మనకి. ఎందుకు శీతల ప్రాంతాల్లో నివసించే వారికి అతి తక్కువగా చెమట పడుతుంది అనేటటువంటి క్వశ్చన్ ఉంది. మరి శీతల ప్రాంతాల వాళ్ళకి అసలు చెమట పట్టదు, లేకపోతే తక్కువగా పడుతుంది అని చెప్తున్నాడు. ఎందుకంటే అసలు మరి చెమట ఎందుకు పడుతుంది అనేటటువంటి దాన్ని మనం పరిశీలించినట్లయితే జనరల్ గా మనకి టెంపరేచర్ పెరిగినప్పుడు, బయట అట్మాస్ఫియర్ లో టెంపరేచర్ పెరిగినప్పుడు మన బాడీ ఆటోమేటిక్ గా వేడెక్కుతుంది, టెంపరేచర్ పెరుగుతుంది, బాడీ వేడెక్కుతుంది. మరి వేడెక్కినటువంటి బాడీ యొక్క టెంపరేచర్ ని రెడ్యూస్ చేయడానికి, అంటే డౌన్ చేయడానికి మన బాడీలో ఉన్నటువంటి ఏమవుతుందంటే ఎక్కువగా స్వెట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఓకే, ఆ స్వెట్ ప్రొడ్యూస్ అవటం వల్ల ఏమవుతుందంటే స్వెట్ మన బాడీకి పైకి వచ్చి బాడీ యొక్క టెంపరేచర్ ని రెడ్యూస్ చేస్తుంది, అంటే బాడీని కూల్ చేస్తుంది. సో అందుకని ఏమవుతుందంటే బాడీ చల్లబడుతుంది, టెంపరేచర్ డౌన్ అవుతుంది. సో కాబట్టి మరి అదే చలికాలం తీసుకుంటే చలికాలంలో బయట టెంపరేచర్ ఎక్కువగా ఉండదు కాబట్టి మన బాడీకి టెంపరేచర్ పెరగదు. మరి టెంపరేచర్ ఎక్కువగా లేనప్పుడు ఏమవుతుందంటే స్వెట్ గ్లాండ్స్ స్వెట్ ని ప్రొడ్యూస్ చేయదు. సో కాబట్టి ఆ స్వెట్ గ్లాండ్స్ అనే ఫంక్షనింగ్ అనేది దేన్ని బట్టి ఆధారపడి ఉంటుందంటే బయట ఉండే టెంపరేచర్ ని బట్టి ఉంటుంది. టెంపరేచర్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఆ బాడీ టెంపరేచర్ కూడా పెరుగుతుంది ఆటోమేటిక్ గా. దాన్ని రెడ్యూస్ చేయడం కోసం స్వెట్ గ్లాండ్స్ స్వెట్ ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. Next liver. Liver తీసుకున్నట్లయితే లివర్ కూడా యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్ లాగా పనిచేస్తుంది, అనుబంధ విసర్జక అవయవం లాగా పనిచేస్తుంది. లివర్ ఎట్లా పనిచేస్తుంది అంటే చూడండి, లివర్ లో మనకి ఆర్బీసీ లైఫ్ స్పాన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎర్ర రక్త కణాల జీవితకాలం 120 డేస్ అని చెప్పాము. 120 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఆర్బీసీ మొత్తం ఎర్ర రక్త కణాలు మొత్తం కూడా ఎక్కడికి వెళ్తాయంటే లివర్ దగ్గరికి వెళ్తాయి, కాలేయంలోకి వెళ్తాయి. కాలేయంలోకి వెళ్ళిన తర్వాత అవి మొత్తం కూడా బ్రేక్ అయిపోతాయి. బ్రేక్ అయిపోయినప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాల్లో ఉన్నటువంటి హిమోగ్లోబిన్ ఏదైతే ఉందో ఆ హిమోగ్లోబిన్ నుంచి బ్రేక్ డౌన్ అయ్యి దాని నుంచి 3 టైప్ ఆఫ్ కాంపోనెంట్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. ఆ 3 కాంపోనెంట్స్ ఏంటంటే యూరోక్రోమ్, బైలురూబిన్, బైలివర్డిన్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యూరోక్రోమ్, బైలురూబిన్, బైలివర్డిన్. సో ఈ మూడు రకాలైనటువంటి కాంపోనెంట్స్ మనకి రిలీజ్ అవుతాయి. దేని నుంచి అంటే హిమోగ్లోబిన్ నుంచి. లైఫ్ స్పాన్ కంప్లీట్ అయిపోయినటువంటి ఆర్బీసీ నుంచి ఏం ప్రొడ్యూస్ అవుతుందంటే యూరోక్రోమ్, బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటి 3 టైప్ ఆఫ్ పిగ్మెంట్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయని చెప్పారు. ఆల్రెడీ మనం చెప్పాం యూరోక్రోమ్ అనేది యూరిన్ ద్వారా బయటకు ఎలిమినేట్ అవుతుంది, అది యూరిన్ కి ఎల్లో కలర్ ఫామ్ చేస్తుందని చెప్పాం. దాంతో పాటు నెక్స్ట్ బైలురూబిన్, బైలివర్డిన్ అని చెప్పాం. సో మరి లివర్ లో తయారైనటువంటి బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటివి due to break down of hemoglobin from the RBC, these bilirubin, biliverdin enter into the digestive tract through the bile juice. ఆ బైల్ జ్యూస్ ద్వారా, పైత్యరసం ద్వారా అదేమవుతుందంటే డైజెస్టివ్ సిస్టమ్ లోకి వచ్చి ఆ ఫుడ్ తో పాటు పాస్ అయ్యి అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ తో పాటు బయటికి ఎలిమినేట్ అవుతుంది. అంటే బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటి మలానికి, ఫేకల్ మెటీరియల్ కి ఎల్లో కలర్ ఫామ్ చేస్తాయండి, గుర్తుపెట్టుకోండి. యూరోక్రోమ్ అనేది యూరిన్ ద్వారా బయటకు ఎలిమినేట్ అవుతుంది. ఓకే, అందుకనే ఎల్లో కలర్ లో ఉంటుంది. నెక్స్ట్ దాని తర్వాత బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటివి మనకి బైల్ జ్యూస్ లో నుంచి డైజెస్టివ్ ట్రాక్ లోకి వచ్చి ఆ ఫుడ్ మెటీరియల్స్ తో పాటు స్మాల్ ఇంటెస్టైన్ లోకి వెళ్ళి అక్కడ నుంచి లార్జ్ ఇంటెస్టైన్ లో ఆ అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఫేకల్ మెటీరియల్స్ దానికి ఎల్లో కలర్ ని ఫామ్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఫేకల్ మెటీరియల్ ఎల్లో కలర్ లో ఉండడానికి కారణం ఏంటంటే బైలురూబిన్, బైలివర్డిన్. ఇవి రెండు కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే due to the break down of hemoglobin from the completed life span 120 days of RBC. ఇంకా చూడండి, లివర్ ఏం చేస్తుందంటే మన బాడీలో డైజెస్టివ్ సిస్టమ్ ద్వారా వచ్చేటటువంటి డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి లివర్ దగ్గరకు వస్తాయండి. అంటే మన బాడీలో ఏ రకమైనటువంటి వేస్ట్ మెటీరియల్ అయినా కానీ, ఏదైనా విష పదార్థం అయినా కానీ, ఏదైనా సరే ఫస్ట్ లివర్ దగ్గరకు వచ్చింది. లివర్ మొత్తం కూడా ప్యూరిఫికేషన్ చేసిద్దండి. ఎలాంటి వ్యర్థ పదార్థాలైనా, తర్వాత విసర్జక పదార్థాలైనా సరే అవి మొత్తం కూడా అన్ని రకాలైనటువంటి పదార్థాలు లివర్ దగ్గరకు వచ్చిన తర్వాత లివర్ అనేది మొత్తం ప్యూరిఫికేషన్ ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. వ్యర్థ పదార్థాలని, మలిన పదార్థాలని, టాక్సిక్ సబ్స్టెన్స్ ని ప్యూరిఫికేషన్ చేసేటటువంటిది ఏది అంటే లివర్ అని చెప్తారు. సో కాబట్టి ఇంకా కొలెస్ట్రాల్, స్టెరాయిడ్, హార్మోన్స్, ఇంకా మెడిసిన్స్, సో ఇవన్నీ కూడా బయటికి